Hi friends, welcome to IVL Academy. ఈరోజు 4వ తేదీ 6వ నెల 2025 వెన్స్డే బుధవారం వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడాలి ముందుగా headline: a strategy fuelled by vision powered by energy. A strategy అంటే ఒక వ్యూహం, ఇది ఒక noun. Fuelled by vision, fuelled by vision అంటే ప్రేరణతో పొందినటువంటి వ్యూహం. ఫ్యూయల్డ్ బై విజన్ అంటే ఆలోచనతో ప్రేరణ పొందినటువంటి. ఇక్కడ విజన్ అంటే ఆలోచన అని చెప్పొచ్చు, లేదా జనరల్గా మనం ఏం చెప్తామంటే దృష్టి అంటుంటాం. ఇక్కడ ఆలోచన అని చెప్పొచ్చు. ఆలోచనతో ప్రేరణ పొందినటువంటి, ఫ్యూయల్డ్ బై అంటే ప్రేరణ పొందినటువంటి. ఇది ప్యాసివైజ్లో ఉంది. A strategy which was fuelled by అని ఉండాలి. A strategy which was fuelled by vision అంటే ఆలోచనతో ప్రేరణ పొందినటువంటి వ్యూహం. అలాగే పవర్డ్ బై ఎనర్జీ, శక్తితో ముందుకు నడుస్తుంది. పవర్డ్ అంటే నడుస్తుంది, బై ఎనర్జీ శక్తితో నడుస్తుంది లేదా శక్తి చేత నడుస్తుంది. మొత్తంగా ఆలోచనతో ప్రేరణ పొందిన వ్యూహం శక్తితో ముందుకు నడుస్తుంది. ఇది headline. A few days ago India overtook Japan to become the world's fourth largest economy. A few days ago అంటే కొన్ని రోజుల క్రితం లేదా కొద్ది రోజుల క్రితం. ఇక్కడ ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ ఉండాలి. ఇక్కడ ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ లేకుండా ఫ్యూ డేస్ ఎగో అంటే ఇక్కడ ఏమీ రోజులు లేనట్టే. ఇక్కడ ఏ అనే ఆర్టికల్ ఫ్యూ ముందు ఉంటే కొన్ని రోజులు అని చెప్పొచ్చు. ఏ ఫ్యూ డేస్ ఎగో అంటే కొన్ని రోజుల క్రితం. ఇది ఒక time phrase. India overtook Japan to become the world's fourth largest economy. India అనేది ఇక్కడ సబ్జెక్ట్గా యాక్ట్ చేస్తుంది. భారతదేశం ఓవర్టుక్ అంటే దాటిపోయింది. మనం వెహికల్స్ని దాటేటప్పుడు కూడా ఇలా అంటుంటాం, ఓవర్టేక్ అంటే దాటిపోవడం. Overtake V1, overtook V2, overtaken V3. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దేన్ని? జపాన్ని దాటిపోయింది. To become the world's fourth largest economy. Bharat జపాన్ను దాటి ప్రపంచంలో నాలుగో అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా మారింది. టు బికమ్ అంటే మారడానికి, the world's అంటే ప్రపంచం యొక్క ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ, నాలుగవ పెద్ద ఆర్థిక వ్యవస్థ, నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారింది. Since 2014 under Prime Minister Narendra Modi's leadership, India's GDP has more than doubled to $4.3 trillion in 2025. Since 2014 అంటే 2014 నుండి. మనం ఒక ఖచ్చితమైనటువంటి నంబర్ చెప్పినప్పుడు సిన్స్ అనే ప్రిపోజిషన్ వాడుతూ ఉంటాం. ఇక్కడ ఫర్ అనే ప్రిపోజిషన్ ఎప్పుడు వస్తుందంటే for 10 years, for 20 years, మనం ఒక ప్రత్యేకమైనటువంటి డ్యూరేషన్ పీరియడ్ ఇస్తే అప్పుడు ఫర్ రాస్తారు. కేవలం పాయింట్ ఆఫ్ టైం ఇచ్చినప్పుడు సిన్స్ రాస్తారు. Under Prime Minister Narendra Modi's leadership అంటే అండర్ అంటే లో లేదా క్రింద, ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీస్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యొక్క లీడర్షిప్ అంటే నాయకత్వం. 2014 నుండి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో India's GDP has more than doubled to $4.3 trillion in 2025. 2025లో భారత జీడిపి రెండు రెట్లు పెరిగి 4.3 ట్రిలియన్ డాలర్లకు చేరింది. ఇండియాస్ అంటే భారతదేశం యొక్క GDP has more than doubled, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, డబుల్డ్ అనేది V3. More than అంటే 4.3 ట్రిలియన్ డాలర్లకు చేరి రెండు రెట్లు పెరిగింది. ఇన్ 2025, 2025లో. This is the result of a decade long strategy centered on reforms, resilience and relentless pursuit of self reliance. This is the result of a decade long strategy centered reforms. This is the result అంటే ఇది ఒక ఫలితం, of a decade long strategy అంటే 10 ఏళ్ల పాటు కొనసాగిన వ్యూహం, సెంటర్డ్ అంటే కేంద్రీకృతమైనటువంటి, ఆన్ రిఫార్మ్స్ దేనిపైన కేంద్రీకృతమైనటువంటివి, సంస్కరణలపై, రెసిలియన్స్ స్థైర్యంపై, అండ్ మరియు రిలెంట్లెస్ పర్స్యూట్.
తడబడని ప్రయత్నం లేదా నిరంతరమైనటువంటి కృషి, relentless pursuit of self reliance అంటే ఆత్మనిర్భరత. మొత్తంగా ఇది సంస్కరణలు, స్థైర్యం మరియు ఆత్మనిర్భరత సాధనపై కేంద్రీకృతమైనటువంటి 10 ఏళ్ల వ్యూహం. India has not only become the world's fastest growing major economy but is also a strategic force. India has not only become అనేది ఇది ఒక ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. ఇక్కడ హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, ఇండియా అనేది సబ్జెక్ట్, బికమ్ అనేది V3. India has not only become the world's fastest growing major economy. భారతదేశం కేవలం ప్రపంచంలోనే అత్యంత వేగంగా ఎదుగుతున్నటువంటి ప్రధాన ఆర్థిక వ్యవస్థ మాత్రమే కాదు. Not only అంటే అదే కాకుండా, the world's ప్రపంచం యొక్క, ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అంటే అత్యంత వేగంగా ఎదుగుతున్నటువంటి, ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అంటే అత్యంత వేగంగా ఎదుగుతున్నటువంటి, మేజర్ ఎకానమీ ప్రధాన ఆర్థిక వ్యవస్థ. భారతదేశం కేవలం ప్రపంచంలోనే అత్యంత వేగంగా ఎదుగుతున్నటువంటి ప్రధాన ఆర్థిక వ్యవస్థ మాత్రమే కాకుండా, బట్ కానీ, is also a strategic force అంటే ఇది ఒక వ్యూహాత్మక శక్తిగా కూడా మారింది. The energy sector integral to this rise has undergone a structural transformation during the first year of Modi 3.0, building on 10 years of
foundational change.
The energy sector అంటే ఈ శక్తి రంగం, integral to this rise, integral to this rise అంటే ఈ అభివృద్ధికి కీలకమైనటువంటి ఎనర్జీ రంగం, has undergone a structural transformation during the first year of Modi 3.0, building on 10 years of foundational change. The energy sector పక్కన కామా ఉంది, అలాగే రైస్ పక్కన కామా ఉంది. ఈ ఇంటగ్రల్ టు this rise అనేది కేవలం సబ్జెక్టుకు సంబంధించింది, అంటే the energy సెక్టర్కి సంబంధించింది. The energy sector which is integral to this rise అంటే ఈ అభివృద్ధికి కీలకమైనటువంటి ఎనర్జీ రంగం, has undergone a structural transformation during the first year of Modi 3.0. Modi 3.0 మొదటి సంవత్సరంలో నిర్మాణాత్మక మార్పును అనుభవించింది. Building on 10 years of foundational change అంటే గత 10 ఏళ్ల ప్రతిష్టానికే ఇది ఆధారంగా ఉంది. మొత్తంగా ఈ అభివృద్ధికి కీలకమైన ఎనర్జీ రంగం మోడీ 3.0 మొదటి సంవత్సరంలో నిర్మాణాత్మక మార్పును అనుభవించింది. గత 10 ఏళ్ల ప్రతిష్టానికే ఇది ఆధారంగా ఉంది. స్ట్రక్చరల్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే నిర్మాణాత్మక మార్పు. డ్యూరింగ్ అంటే ఆ సమయంలో the first year of Modi 3.0, Modi 3.0 మొదటి సంవత్సరంలో building on 10 years of foundational change, గత 10 ఏళ్ల ప్రతిష్టానికే ఇది ఆధారంగా ఉంది. ఇలా ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.